Hello guys, welcome back to our channel Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం miryalaguda లోని colours, సుప్రియాస్ colours అని ఉమెన్స్ షాప్ ఉంటుందండి. అందులో నేను కొన్ని షాపింగ్ చేసాం, అవి ఈరోజు మీకు చూపిస్తా. అందులో ఏది బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అన్నీ 3 పీస్ సెట్లే అండి. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి మెహందీ గ్రీన్, మొత్తం నెక్ మొత్తం ఇలా ప్రింటెడ్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ చమ్కీస్తో ఇచ్చారు. అంబరిల్లా అండి ఇది, అంబరిల్లాలో 3 పీస్ సెట్ ఇలా వచ్చింది. దీనికి బాటమ్ ప్లాజో బాటమ్ ఇచ్చారు. అండ్ మనకి ఆర్గంజా దుపట్టా ఇచ్చారు. చాలా హెవీగా ఉంటుంది ఇది దుపట్టా కూడా, మనకి పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ దుపట్టా. ఇది వచ్చేసి ఇది షైనింగ్ సిల్క్ క్లాత్ అంట. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1350 ఉంది, 950కి మనకు వచ్చింది. ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు అక్కడ. సో ఇది కాఫీ కలర్ మెజంతా అలా ఉంది. మీకు కెమెరాలో ఎలా అనిపిస్తుంది? బయట అయితే ఇది డార్క్ చాక్లెట్ కలర్. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. ఇది టాపు ఇలా వచ్చింది మనకి. వీనెక్ వచ్చి జస్ట్ నెక్ వరకు మగ్గం వర్క్ ఇచ్చారు. చూడండి, మగ్గం వర్క్ ఇచ్చారు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న చమ్కీస్ ఇచ్చారు, అంతే, ప్లెయిన్ ఉంటుంది. ఇది కట్స్, స్ట్రైట్ కట్, ఇలా స్ట్రైట్ కట్ ఇచ్చారు. దీనికి బాటమ్ ఆపోజిట్ కలర్లో బాటమ్ ఇచ్చారు. ఇది bottom. This is the bottom. And dupatta organza dupatta same, చాలా హెవీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది మనకి ఇది వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మనకి దుపట్టా కూడా 2.5 మీటర్స్ అలా లెంత్ బాగానే ఉందండి, చాలా బాగుంది.
మనకి దీంట్లో highlight neck and opposite colour bottom and dupatta రావడం దీనికి హైలైట్. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1950 ఉంది. ఆఫర్లో మనకి 1350కి వచ్చింది. ఇది మెజంతా కలర్ ఫ్లోర్ ప్రింటెడ్. ఇక్కడ చిన్న మనకి థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, చమ్కీస్తో ఇచ్చారు థ్రెడ్ వర్క్. ఇది వీనెక్ సేమ్, మొత్తం ఫ్లోర్ ప్రింటెడ్. ఇది ప్రింట్ కానీ ప్రింట్ పోదండి, చాలా స్టిక్ ఉంది. దీనికి same colour dupatta and same colour bottom. ఇది దుపట్టా. ఇది మనకి 700 పడిందండి. ఇది క్యాజువల్ వేర్కి బాగుంటుంది, జర్నీ వేర్ క్యాజువల్ వేర్కి బాగుంటుంది. ఇంతకుముందు చూపించిన పార్టీ వేర్కి బాగుంటుంది. ఇది కాటన్, చాలా బాగుంది, కంఫర్ట్గా కూడా ఉంది. ఇది నేను ఆల్రెడీ ట్రై చేసా, చాలా బాగుంది. ఇది యాష్ కలర్ ఫుల్ వర్క్లో వచ్చింది, చాలా హెవీగా ఉంది. యాక్చువల్లీ ఇది 3/4 హ్యాండ్స్ ఇచ్చారు, బట్ నేను షార్ట్ స్లీవ్స్ చేసా. హెవీ వర్క్ వచ్చింది. ఇక్కడ మనకి కింద కూడా ఇలా వచ్చింది. యాష్ కలర్ చాలా డిగ్నిటీగా చాలా రిచ్ లుక్ ఇస్తుంది కదా యాష్ కలర్. So okay. And దీనికి బెనారస్ దుపట్టా ఇచ్చారు. ఇది బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి బెనారస్లో ఇచ్చారు. ఇది లెంత్ ఆల్మోస్ట్ 3 మీటర్స్ ఉంటుంది, చాలా లెంత్ ఉంది. ఇది ఇలా వచ్చింది. ఇది మన ప్రైస్ వచ్చేసి మనకి 1550 ఉంటే మనకి 1Kకి వచ్చిందండి. 999 పడింది ఇది. సో చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. సో ఈ డ్రెస్లలో మీకు ఏ డ్రెస్ నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. So do follow for my channel. Thank you for watching.